గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దత్తాత్రేయ ఉపాసకులు లతా బొట్ల గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్తే విజిత అమ్మ శ్రావణ మాసం ఆల్రెడీ అయిపోయింది శ్రావణ మాసం అంటేనే మనం మిగతా దేవతలందరినీ ఆరాధించినప్పటికీ ఎక్కువగా లక్ష్మీ అమ్మవారి ఆరాధనపైనే అందరము కూడా శ్రద్ధ పెడుతూ ఉంటాం మరి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి అని అంటే రకరకాల పూజలు నోములు వ్రతాలు చేస్తూ ఉంటాము అందరికీ ఆచరించడం వీలు పడదు కొంతమంది ఇవి అంటే ఆనవాయితీ ఉంటేనే చేయాలంటారు కాబట్టి అలా కాకుండా సులభమైన పద్ధతిలో చేసుకోవడము అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం అంటే స్తోత్రాలు ఎటువంటి స్తోత్రాలు చేసుకుంటే ఈ మాసం అంతా అమ్మవారు అనుగ్రహం మన పైన ఉంటుంది అమ్మవారిని మనం ప్రసన్నం చేసుకోవచ్చో వివరించండి తప్పకుండా విజిత ఎందుకంటే అందరికీ లక్ష్మీదేవి అవసరం లక్ష్మీదేవి లేనిదే అసలు జీవితం లేనట్టు అయిపోయింది ఇప్పుడు కలియుగంలో అంతే అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పూర్వం ఏంటి అంటే డబ్బు కంటే ఎక్కువ విలువలు దాంతోపాటు ఈ డబ్బు కాకుండా వస్తూ వస్తూ మార్పు ఉండేది నేను ఇచ్చి పుచ్చుకోటం నేను నీకు ఇది ఇస్తే నువ్వు నాకు వస్తువు నేను నీకు బియ్యం ఇస్తే నువ్వు నాకు కందిపప్పు అలా ఉండేది కొనుక్కునే విధానం తక్కువగా డబ్బులు అది పూర్వం ఇప్పుడు అంటే మన జనరేషన్స్ మన తాత ముత్తాతలు జనరేషన్స్ వాళ్ళకి మూడు తరాల కిందట ఓకే ఇప్పుడు మాత్రం డబ్బు చాలా అవసరం డబ్బు లేనిదే జీవనం చాలా కష్టం కనీస అవసరాలు కూడా తీర తీరవు చాలా మంది ఇప్పుడు గ్లోబల్ రెసిషన్ అనేది స్టార్ట్ అయిపోయి అందరికి కూడా ఈ ఆర్థిక ఇబ్బందులు అనేవి మొదలైపోయాయి సడన్ గా అకస్మాత్తుగా ఉద్యోగాలు పోవటం అన్ని కూడా కానీ భగవంతుడు ఎప్పుడు కూడా మనకి ఏదో ఒక రూపంలో ఈ తిది ఇలాంటి శుభ గడియల్ని తిథుల్ని మంచి రోజుల్ని చూపిస్తూనే ఉంటారు అలా భగవంతుడు చూపించిన రోజుల్ని మనం వినియోగించుకోవాలి అందులో ముఖ్యంగా పౌర్ణమి తిథి అలాగే ఆ పౌర్ణమి తిది రోజే వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటాం శ్రావణ మాసంలో శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాలు శ్రావణ మంగళవారాలు శ్రావణ శుక్రవారాలు శ్రావణ గురువారాలు ప్రతి ప్రతిరోజు కూడా శనివే శనివారాలు విష్ణుమూర్తికి శ్రావణ సోమవారము ఈశ్వరుడికి మంగళవారము గౌరీదేవి దేవికి ఇక బుధవారం వచ్చేసి మన షణ్ముఖుడికి చేస్తారు అలాగే వినాయకుడికి కూడా చేస్తారు విఘ్నాలు తొలగటానికి అలాగే గురువారం గురుదేవుడికి అంటే అనగా స్వామి అనగా లక్ష్మికి కూడా చేస్తాం శుక్రవారం మహాలక్ష్మికి చేస్తాం శనివారం విష్ణుమూర్తికి చేస్తాం అంటే ప్రతి రోజు కూడా విశేషమైన రోజే ప్రతి రోజు విశేషం చాలా చాలా విశేషమైన రోజు అనమాట అందుకనే ప్రత్యేకంగా ఎటువంటి స్తోత్రాలు పఠిస్తే మీకు లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది ఏ విధంగా మీరు స్తోత్ర పారాయణం చేసుకోవాలి అలాగే ఎలా ఎటువంటి దీపాలు పెడితే అమ్మవారి అనుగ్రహం లభిస్తుందో తెలియజేస్తాను అలాగే అందులో ప్రతి ఒక్కరింటికి కూడా అమ్మవారు రావాలని కోరుకుంటారు రావాలి అని అంటే ముందుగా ఇల్లు శుభ్రంగా ఉండాలి శ్రావణ మాసంలో ఇంటి ముందు కూడా తప్పకుండా కల్లాపు జల్లి లక్ష్మీకరంగా ఉండేలాగా ముగ్గులు వేసుకోవాలి అందమైన ముగ్గులు వేసుకోవాలి గుమ్మాన్ని కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి ఈ శ్రావణ మాసం అంతా కూడా నేతి దీపాన్ని గుమ్మాల దగ్గర వెలిగిస్తే కూడా చాలా మంచిది మెయిన్ డోర్ దగ్గర మెయిన్ డోర్ దగ్గర గుమ్మం అలంకరణ చాలా ఇంపార్టెంట్ శ్రావణ మాసంలో అంటే ప్రతిరోజున శుక్రవారం మంగళవారం శుక్రవారం ముఖ్యంగా మంగళవారం శుక్రవారం చేసుకుంటే చాలా మంచిది గుమ్మానికి పసుపు రాసి వరిపిండితో ముగ్గులు వేసి అలాగే మంచి లక్ష్మీ కుబేర ముగ్గులు ఉంటాయి లక్ష్మీకరమైన ముగ్గులు ఉంటాయి చుక్కల ముగ్గులు ఉంటాయి అలాంటివి కూడా వేసుకోవచ్చు సాయంత్రం పూట దీపం నేతి దీపం సాయంత్రం పూట తమలపాకు వేసి రాళ్ళు ఉప్పు వేసి మీద మట్టి మీద పెట్టి నేతి దీపాన్ని వెలిగించాలి అంటే లక్ష్మీదేవిని స్వాగతిస్తున్నట్టు లక్ష్మీ దీపం లక్ష్మీదేవిని స్వాగతించడానికి గృహ లక్ష్మి అంటాం కదా అలాగా గృహంలోకి లక్ష్మీదేవిని ఆహ్వానించడం కోసం అలాగే అక్కడ ధూపం పెడితే కూడా చాలా మంచిది గుమ్మాల దగ్గర మనకి ఇప్పుడు కప్స్ రూపంలో ధూప్ స్టిక్స్ దాగుతున్నాయి అలా ఆ ధూపాలను కూడా అక్కడ వేయాలి అలాగే దేవుడు గదిలో కూడా సాయంత్రం పూట ఉదయం కూడా తప్పకుండా ధూపం వెలిగిస్తే చాలా మంచిది ప్రతి రోజు వెలిగిస్తే మంచిది శ్రావణ మాసం లేదా కుదర్న మంగళవారాలు శుక్రవారాలు వెలిగించుకుంటే చాలా మంచిది ఓకే అలాగే అమ్మవారి దగ్గర శుభ్రం చేసుకొని ప్రతిరోజు కూడా దీపం పెట్టుకుంటే దీపం పెట్టుకొని నేను ఏవైతే మంత్రాలు చెప్తానో ఆ మంత్రాలు గనక పఠిస్తే తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది లక్ష్మీదేవి వరిస్తుంది మరి ఆ మంత్రాలు ఏంటో చూద్దామమ్మా తప్పకుండా ఆ మంత్రాలని చెప్తాను అన్నీ కూడా సులభతరంగా చేసుకునే మంత్రాలే ఉంటాయి ఓం హ్రీం శ్రీం క్రీం ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పూరయ పూరయ స్వాహ ఇది ఒక మంత్రం మరొకసారి ఇద్దరు లక్ష్మీదేవులు వస్తున్నారు అష్టలక్ష్మిని కూడా మన ఇంటికి ఆహ్వానిస్తున్నాం ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి లక్ష్మి మమ గృహే ధనం పూరయ పూరయ స్వాహ అష్టలక్ష్మిని కూడా మన ఇంటికి ఆహ్వానిస్తున్నట్టు అనమాట ఇది ఒక మంత్రం ఇది ప్రతిరోజు మీరు ఎన్నిసార్లు వీలైతే ఇరవై ఒక్క సార్లు గాని యాభై నాలుగు సార్లు గానీ నూటెనిమిది సార్లు గాని పట్టించుకోవచ్చు వీలుని బట్టి వీలుని బట్టి ఈ శ్రావణ మాసం రోజు పట్టించుకోవాల్సిన మంత్రాలు చెప్తున్నాను నేను ముఖ్యంగా ప్రతిరోజు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ శ్రావణ మాసం అంతా మీరు పఠించుకోదగిన మంత్రాలని చెప్తున్నాను ఇంకో మంత్రం ఉంది అది దారిద్రం నశించి ధనం కలగటానికి అనమాట మనకి చాలా మంది దారిద్ర బాధలు అనుభవిస్తూ ఉంటారు అలా దారిద్రం తొలగాలంటే ముఖ్యంగా ఇది పౌర్ణమి తిథి రోజు వరలక్ష్మి వ్రతం రోజు చేసుకోవాల్సిన మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ నమో భగవతి మమ సమృద్ధే జ్వాలా జ్వాల మాం సర్వ సర్వసంపదాం దేహి దేహి దారిద్రంతో రావాలని సర్వ సంపదల కోసం ఈ మంత్రం మరొకసారి చెప్తాను ఓ ఐం హ్రీం శ్రీం శ్రీయే నమో భగవతి మమ సమృద్ధే జ్వాలా జ్వాలా మాం సర్వ సంపదాం దేహి దేహి ఈ మంత్రాన్ని చేయాలి చేసేటప్పుడు మనకి మంచి జరగాలన్న సంకల్పంతో చేయాలి అంటే దారిద్ర్యం తొలగి మంచి జరగాలి ఏదైతే మనము భావన చేస్తామో అలాంటి ఫలితాన్నే స్వామిస్తారు అంటే జరుగుతుందా లేదా అని అనుకోని చేయకూడదు పరిపూర్ణమైన భక్తి విశ్వాసంతో అమ్మవారు ఉన్నారు నా దారిద్రాన్ని తొలగిస్తారు అని అనుకోని చేయవలసిన మంత్రం అదనమాట ఓకే అయితే దీనికి ఇంకోటి కూడా చెప్పారు ఈ మంత్రము నూట ఎనిమిది సార్లు పౌర్ణమి రోజు అంటే వరలక్ష్మి వ్రతం చేసే రోజు ఎప్పుడు ఎవరైతే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారో ఆ రోజు నూటెనిమిది సార్లు దీన్ని జపించారు ఈ మంత్రాన్ని ఇది ప్రత్యేకించి పౌర్ణమి రోజు మీరు చెప్పిన మంత్రం ప్రతి వస్త్రం అంతా ఏ రోజైనా చేసుకోవచ్చు ఏ రోజైనా ప్రతి రోజు చేసుకుంటే ఇంకా మంచి ఫలితం ఇంకా మంచి ఫలితం ఉంటుంది ఇది పౌర్ణమి రోజు చేసుకోవాల్సిన మంత్రం ఇంకో చిన్న సులభ మంత్రం చెప్తాను అది కూడా ప్రతి రోజు చేసుకోవాల్సిన మంత్రం అనమాట ఓం శ్రీం శ్రీయే స్వాహ ఓం శ్రీం శ్రీయే స్వాహ శ్రీం అనే బీజం లక్ష్మీదేవికి అనమాట ఆ లక్ష్మీదేవికి ముఖ్యంగా శ్రీం శ్రీం అని ఎక్కడైతే పలుకుతామో అక్కడ లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది శ్రీం అనే నామ ఇప్పుడు ఇవి బీజాక్షర మంత్రాల లేకపోతే నార్మల్ బీజమే ఉంటుంది కదా మరి ఉపాసన అంటే గురువు ద్వారా తీసుకోకుండా ఈ మంత్రాలు అందరూ చేసుకోవచ్చా వరలక్ష్మీ వ్రతం రోజు అందరూ చేసుకుంటారు శ్రీ మంత్రం ఎందుకంటే శ్రీమనే అనే పలుకుతారు ఓం శ్రీ మహాలక్ష్మి నమ అనే పలుకుతారు ప్రతి నామానికి ముందరూ శ్రీ శ్రీం అనే ఉంటుంది అందుకే శ్రీం అనేది లక్ష్మీదేవికి కాబట్టి బీజ మంత్రం తప్పకుండా శ్రీం ఓం శ్రీ శ్రీయే స్వాహ అది ఎనిమిది నుంచి వెయ్యి ఎనిమిది వరకు చేసుకోవచ్చు అంటే ఎక్కువ మీకు తొందరగా ధనలక్ష్మి అనుగ్రహం కావాలి మాకు మేము ఈ బాధలు తట్టుకోలేకపోతున్నాము అనుకునే వాళ్ళందరూ ఈ మూడు మంత్రాలు కూడా చక్కగా చేసుకోవచ్చు లేదు ప్రతిరోజు చేసుకోలేని వాళ్ళు ప్రతి గురువారం శుక్రవారం చేసుకోవచ్చు రోజులు కూడా మంగళవారం గురువారం శుక్రవారం మూడు రోజులు కూడా చేసుకోవచ్చు శుచి శుభ్రతతో ఉండి చేసుకుంటే పర్వాలేదా ఇంకా ఏమైనా ఎక్స్ట్రా నియమాలు పాటించాల్సి ఉంటుందా మెయిన్గా అమ్మవారికి కావాల్సిన శుచి శుభ్రత చాలా మంది మన వాష్రూమ్ శుభ్రంగా ఉండవు దానివల్ల కూడా లక్ష్మీదేవి బ్లాకేజ్ ఉంటుంది మనకి అవునా చాలా మందికి ఆ వాష్రూమ్స్ ఎప్పుడైతే శుభ్రంగా ఉండవో ఎప్పుడైతే పక్క బట్టలు శుభ్రంగా ఉండవో మనం పడుకునే పక్క బట్టలు పరిశుభ్రంగా ఉండవు దాని వల్ల కూడా బ్లాకేజెస్ ఉంటాయి ధనలక్ష్మి విషయంలో చాలా మంది వాళ్ళు ఆరేయకుండా పడేస్తూ ఉంటారు దాని వల్ల కూడా వాసన వచ్చేస్తూ ఉంటాయి బట్టలు అందుకే మనం పడుకునే పక్క బట్టలు చాలా శుచిగా శుభ్రంగా ఉండాలి మనం ఎక్కడైతే వెళ్తామో ఆ వాష్రూమ్స్ కూడా చాలా శుభ్రంగా ఉండాలి ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి దానివల్లే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అనమాట అలాగే మనం ఉంటున్న ఇంట్లో కూడా గాలి వెలుతురు చక్కగా ఉండాలి అప్పుడు లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది ఇంకా అమ్మవారి అనుగ్రహం కావాలి అని అంటే ఈ గురువారాలు శుక్రవారాలు తమలపాకు మీద తేనె వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి తర్వాత తీసి చీమలకు వేయటం వల్ల కూడా ధనాదాయం పెరుగుతుంది అంటే ప్రత్యేకించి శ్రావణమాసం శ్రావణమాసంలో శుక్రవారాలు శుక్రవారాలు తమలపాకు మీద తేనె వేసి చీమలకు ఆహారంగా వేస్తే ధనాదాయం పెరుగుతుంది అనమాట అలాగే అమ్మవారికి చిన్న వెండి గిన్నెలో తేనె నైవేద్యంగా పెట్టి దాన్ని తర్వాత మనం ప్రసాదంగా స్వీకరించినా కూడా ధనదాయం పెరుగుతుంది అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది ఇప్పుడు తేనెకి అమ్మవారికి ఏదైనా సంబంధం ఉందమ్మా తేనెలోనే కదా క్షీరంలోనే అమ్మవారు ఉంటారు క్షీరసాగర మదనం కదా అందులో నుంచి అమ్మవారు వచ్చారు కాబట్టి తేనె అంటే అమ్మవారికి చాలా ప్రీతి అందుకే తేనె కాని కమలం పువ్వు కానీ అలాగే దానిమ్మ పండు కానీ ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టం ఇష్టం అనమాట క్షీరా అన్నం కానీ ఇవన్నీ కూడా అమ్మవారికి పెట్టే నైవేద్యాలు అలాగే కాచిన పాలు పెట్టిన ఏమి ఇవన్నీ మా దగ్గర లేవంటే కాచిన పాలుల్లో కొంచెం పటిక పంచదార వేసి పెట్టినా కూడా అమ్మవారి అనుగ్రహం చక్కగా ఉంటాయి బట్టి వాళ్ళు చేసుకోవచ్చు ఎవరి స్థోమత బట్టి వాళ్ళు ఇప్పుడు స్వామి అడిగేది అమ్మవారు గాని అయ్యవారు గాని అడిగేది అనంతమైన భక్తి అంటే వాళ్ళు మనకి ఈ విధంగా హంగులు ఆర్భాటాలు చేయమని మాత్రం చెప్పలేదు నువ్వు ఎంత డెకరేషన్ చేస్తే నేను వచ్చి నేను అనుగ్రహిస్తానని అమ్మవారు చెప్పలేదు నువ్వు ఎంత భక్తితో నన్ను ఆరాధిస్తావో ఎంత భక్తితో నన్ను పిలుస్తావో ఎంత భక్తితో నా నామ జపాన్ని చేస్తావో అప్పుడు నేను నీతోనే ఉంటానని అమ్మవారు చెప్పారు ధన్యవాదాలు నమస్తే కృష్ణ ఇస్ దే మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజీంద్ర నందన భగవాన్ ఉన్నారు మోస ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి